హాయ్ అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది మా తోటలో ఉన్న మునగాకు చెట్టు. ఈ మునగాకు చెట్టు అయితే మధ్యలోకి వర్షం వచ్చినప్పుడు ఇరిగిపోయింది. తర్వాత చిన్న చిన్న కొమ్మలుగా అయితే వచ్చేసింది. ఆ కొమ్మలు చిన్న చిన్న కొమ్మలు కాస్త ఇప్పుడు చాలా పెద్ద పెద్దగా అయిపోయి చూడండి, చెట్టు మొదలే కనిపించకుండా పైనుంచి కొమ్మలు కిందికి వచ్చేసి ఇటు భూమాతని, పైనుంచి కొమ్మలు అలా పైకి వెళ్ళిపోయి అటు ఆకాశాన్ని రెండింటిని కలుపుతున్నట్టుగా అనిపిస్తుంది కదా. పైన ఆకాశాన్ని కింద భూదేవినైతే ఇలా సమంగా చేశాయన్నమాట ఈ మునగాకు చెట్టు. ఈ మునగాకు ఎంత గుబురుగా అయితే వచ్చేసిందో, కాయలు ఎప్పుడు కాస్తుందో కానీ కొమ్మలు అయితే ఇలా వచ్చేసినాయి. ఈ వచ్చి చూడగానే కిందికి చూస్తే నీలమ్మని తాకినట్టు, పైకి చూస్తే ఆకాశాన్ని తాకినట్టుగా అనిపిస్తుంది నాకు ఈ మునగ చెట్టు చూడగానే. చాలా గుబురుగా అయితే ఉంది, చాలా పెద్దది కదా ఈ మునగ చెట్టు. ఆకులు చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. వర్షం వచ్చేసి ఈ మునగ చెట్టునైతే కడిగేసి వెళ్ళింది. చాలా ఫ్రెష్గా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈరోజు ఒక ఆంటీ వచ్చేసి ఈ మునగాకు కూర తెచ్చుకుంటానని చెప్పేసి మునగాకులు అయితే తెంపుకెళ్ళిపోయింది. మటన్లో మునగాకు వేసుకుంటానని ఈరోజు మటన్ తెచ్చుకుందంట ఆంటీ, అందుకోసం అని తీసుకెళ్ళింది. ఆకులు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వర్షం వచ్చేసి దుమ్ము లేకుండా కడిగిపోయింది. పురుగు కూడా లేదు. ఏమన్నా పురుగులు ఉన్నా ఆ వర్షానికి తడిసి కింద పడిపోతాయి. ఇలా మునగాకు మునగాకు కారం పొడి అయితే సూపర్గా ఉంటుంది. మునగాకు పప్పు చేసుకోవచ్చు, మునగాకు చికెను, మునగాకు మటను, మునగాకు ఓన్లీ మునగాకు పుట్నాల కారం పొడి వేసి చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది మున్నూట అరవై రోగాలకి ఒక్కటే మందు ఈ మునగాకు. ఈ మునగాకు తింటే ఎన్నో రోగాలు నయమైపోతాయంట. దీంట్లో అన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నేలమ్మని ఆకాశాన్ని ఒకే ఈక్వల్గా చూపిస్తున్న మా మునగ చెట్టుని. Bye friends.